హలో అండి, welcome back to our channel. New year తర్వాత మన ఛానల్లో లాంగ్ వీడియో. ఇవాళ వచ్చేసి టిఫిన్ ఉప్మా అయితే చేస్తున్నా, సన్న రవ్వతో, బొంబాయి రవ్వ. చెప్పాలంటే దొడ్డు రవ్వతో చేస్తేనే ఇష్టంగా తింటారు ఇంట్లో. ఇది ఒకటి సన్న రవ్వనే ఉంది ఇవాళ ఇంట్లో, అందుకని దీంతోనైతే చేసేస్తున్నా. మార్నింగ్ రొటీన్ వచ్చేసి వేడి వాటర్ అయితే హాట్ వాటర్ తాగేసిన, అలాగే మా కన్నయ్య కోసం పాలైతే వేడి చేసి పెట్టేసిన. ఇంకా న్యూ ఇయర్ విషయానికి వస్తే మాత్రం 12 గంటల వరకు మెలుకొనుడేందో, ఆ కూల్ కేక్ కట్ చేసుడేందో, ఈ సర్ది దగ్గొచ్చుడేందో, ఫుల్ అంటే అంత కోల్డ్ అయిపోయింది, అంత ఫీవర్ వచ్చేసింది అనమాట. ఆ టైం వరకు చల్లగా మెలుకుండి ఆ కూల్ కేక్ తిని పడుకునే వారికి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి ఇంకా అసలు ముక్కు మొత్తం బ్లాక్ అయిపోయింది, అలాగుండే. ఇంకా లంచ్లోకి అయితే లంచ్ విషయానికి వస్తే వంటకి ఇక్కడ మెంతెంకూర పచ్చడి చేస్తున్నా. మెంతెంకూర పచ్చడిలోకి ఇట్లా టమాటాలు దూరగా ఉంటేనే బాగుంటాయి. నేను కొంచెం తక్కువే తీసుకున్నా మెంతి కూర, ఎందుకో ఆకుకూరలు అయినా కూరగాయలైనా చాలా కాస్ట్ ఉన్నాయి. 20 రూపీస్కి వచ్చేసి చిన్న చిన్నవి 3 కట్టలు ఇచ్చారు. ఇంకా వీటితోనే ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి, ఎందుకంటే అంత కాస్ట్ ఉన్నాయి బయట ఏ కూరగాయలు కొందామన్నా కూడా ప్రతిదీ హాఫ్ కేజీ 40 రూపీస్ అట్లా ఉంది. ఇంకా కూరగాయలు ఏం కొంటాం, ఏం తింటాం. సో చెప్పాలంటే మెంతికూర పచ్చడి ఇట్లా నాకైతే చాలా ఇష్టం. దీంట్లోకి వేడి వేడి అన్నం, అలాగే అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు పచ్చళ్ళు వచ్చేసి మెంతికూర పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, ఇవి రెండైతే చాలా బాగుంటాయి. మనం వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే అయితే సూపర్గా ఉంటాయి. న్యూ ఇయర్ అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ సైడు? మేమైతే నైట్ వచ్చేసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మార్నింగ్ వచ్చే వరకు ఇంకా సెలబ్రేషన్ విషయానికి అని మాట లేకుండా సప్పటిదాకా ఎంత వేడివేడి అన్నం తినేసి పడుకున్నాం, అంత ఇబ్బంది అయిపోయింది. మీ దాంట్లో కూడా ఎవరైనా ఇలా అయ్యుంటే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక సార్ అయితే మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ చూసి నచ్చితే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక్కడ వచ్చేసి మెంతి కూర అయితే దానికి తాలింపు అయితే పెడుతున్నా. చూడండి, ఫుల్గా వీడియో మాట్లాడుతుంటే కూడా దగ్గే వస్తుంది. ఇంకా ఇట్లా పోపు వేసేసి కొంచెం అయితే ఇందులో ఎండుమిర్చి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి అయితే వేయడం మర్చిపోయి అట్లానే పచ్చడి వేసేసిన. ఇంకా తర్వాత వేస్తే ఏం లాభం, అది ఫ్రై అవ్వదు కదా. సో అందుకనైతే ఇలాగే ఫ్రై చేసేసి పెట్టేసిన. పచ్చళ్ళు అయితే ఇట్లా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తినేవైతే ఏం పర్వాలేదు. ఎందుకంటే ఊరబెట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి మాత్రమే ఎక్కువ తినొద్దు అంటారు. అప్పటికప్పుడు ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళు వేడివేడిగా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel.